Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనము chikkaballapur డిస్టిక్ karnataka ఆంధ్ర బార్డర్ అయిన chelur సంతకైతే రావడం జరిగింది. ఈ వారం గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వారం వారము చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు తమ జీవాలని తెచ్చి ఇక్కడ అమ్మకాలు కొనుగోలు చేస్తుంటారు. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడే మనము ఎంటర్ అయితే అయ్యాము. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు ఏమి అని. పెద్దప్ప ఏం చెప్తాడప్ప జత? తల ఏం చెప్తాడవా? తల 11,000. తల 11,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? 7. టోటల్ 7 మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. ఇక్కడ పోతులు కూడా ఉన్నాయి. ఏం చెప్తా నా జత? జత ఏం చెప్తున్నారు?
32,000 చెప్తాను.
జత 32,000. జత 32,000 చెప్తున్నారండి ఫ్రెండ్స్. చూడండి ఏం చెప్తాడన్నా జత?
యాభై చెప్తానా?
ఏదన్నా కానీ నువ్వు జత
అవి ఒట్టి మీద బేరమా 1.5 లక్ష చెప్తాను.
ఒట్టే చెప్పునా?
10 పిల్లలు.
1.5 లక్ష 10 పిల్లలు. అన్ని పోతులేనా?
10 పిల్లలు అన్నీ పోతులే.
అన్ని పోతులే అంటే ఫ్రెండ్స్. అంటే ఇవి మేకల మీద తరమొస్తాయా?
మేకల మీదకు అవుతాయి, మేపేకి అవుతాయి, అందుకే పనికి వస్తాయి. ఇవి
అవునులే. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయి 24, 23 అంతా 20 పైన తక్కువలే.
23 వస్తుందా? ఆహా, 20 కేజీల పైనే అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేకలు అయితే చాలా బాగున్నాయి. ఈరోజు ఏమో జీవాలు కొద్దిగా తక్కువగా వచ్చినట్లే ఉన్నాయి. ఒక 3 పోతులు ఉన్నాయి. ఇక్కడ ఒక భారీ పోతుంది. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము, ఏం చెప్తా అని. ఏం చెప్తాండవు బాబు? మీదేనా? ఏం చెప్తాండారు?
352,000 చెప్తాను.
3 52,000 చెప్తాండారు ఫ్రెండ్స్. ఆ పెద్ద పోతు ఎన్ని కేజీలు రావచ్చునా?
అది కేజీ వస్తుంది, 30 కేజీలు మటన్ వస్తుంది.
30 కేజీలు వస్తుందా? మాంసం పరంగా 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది చూడండి. నా ఇది మేకల మీదకి అవుతుందా? నాది మేకల మీదకి కూడా తరమొస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్.
అవుతుంది.
ఈరోజు అయితే జీవాలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇవినా Gorrelu కూడా మీవేనా?
గొర్రెలు
Gorrelu ఏం చెప్తున్నారు నా తల?
11.5 చెప్తుంది.
11.5. తల 11.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్నోడైనా టోటల్ 26 ఉన్నాయి.
26 ఉన్నాయి.
ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయి 15, 16.
15 నుండి 16 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Thanks. చూడండి ఫ్రెండ్స్, 7 కూడా పొట్టేళ్ళు ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తా ఉంటారు ఏమి అని.
పెద్దప్ప మీవేనా?
మావే మావే మావే.
ఏం చెప్తాడా పెద్దప్ప జత?
పెద్దప్ప అడుగు, పెద్దప్ప.
పెద్దప్పే
9,800 చెప్తానన్న.
9800, 9800 చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే? ఎన్ని? 9 పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒక 15 కేజీలు వచ్చానా పెద్దప్ప?
వస్తాయి వస్తాయి, 14, 15 వస్తాయి.
14 నుండి 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల జీవాలు అయితే చాలా తక్కువగా అయితే వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్. ఏం చెప్తా ఉంటారు నా జత?
జత 30,000 చెప్తా ఉండ.
జత 30,000 జత 30,000 చెప్తా ఫ్రెండ్స్. అన్ని పోతులేనా?
అన్నీ పోతులే.
అన్ని పోతులే అంటే ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
టోటల్ ఇవి 4, ఆ పక్క 4 ఉన్నాయి.
4 ఉన్నాయా? ఇవి కూడా మీవేనా?
అవి మావే.
టోటల్ 8,
8, 2 మేకలు, 10.
2 మేకలు, 10 జీవాలు టోటల్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇదే
ఇది వస్తుంది ఒక 20 కేజీలు వస్తాయి, 20-25 కేజీలు వస్తాయి.
ఒక్కొక్కటి 20 నుండి 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
25 కేజీలు, 25 కేజీలు వస్తాయి.
బాగున్నాయి మేకలు ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము, ఏం చెప్తుంటారు ఏమి అని. జత ఏం చెప్తుంటారు?
జత 15,000 చెప్తా ఉండ.
జత 15,000. ఎన్ని ఉన్నాయినా టోటల్?
14 ఉన్నాయి.
14 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒక్కొక్కటి?
వస్తాయి 11 ఇంకా 10 కేజీలు, 11.
10 నుండి 11 కేజీలు, 10 నుండి 11 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు ఏం చెప్తుండవునా? నా 22,000. 11 11,000తో చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. బాగుండే. ఎన్ని కేజీలు రావచ్చునా ఇది? 10 కేజీలు, 10 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. 17.5 పోతు 17.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, ఏం చెప్తున్నారు ఏం అడిగి తెలుసుకుందామా. పెద్దప్ప జత ఏం చెప్తున్నారు?
జత 14,000 చెప్తా ఉండ.
జత 14,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని పిల్లలు ఉన్నాయినా టోటల్?
11 ఉండ.
11. అన్ని పోతులేనా?
అన్ని పోతులే.
అన్నీ పోతులే ఫ్రెండ్స్. 11 ఉన్నాయంట టోటల్. వయసు ఎంత ఉండొచ్చుపా పిల్లకి?
వయసు ఎంత ఉంటే ఎంత, 8 నెలలు, 7 నెలలు.
8 నెలల పిల్లలు, 8 నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు ఉన్నాయి, అన్నీ పైకి ఎక్కేసినాయి. కాకపోతే అందులో ఒక 3-4 భలే ఉన్నాయి ఫ్రెండ్స్. పని పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప జత?
ఇవో 17.5 చెప్తాం.
17.5. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి 20 కేజీలు, 15 కేజీలు ఒక్కొక్కటి ధరలే. జానో శివనా.
ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడ Gorrelu కూడా ఉన్నాయి, కొన్ని Gorrelu ఉన్నాయి. ఇక్కడ పొటేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము. ఇక్కడ సింగిల్గా ఒక జుడిపి ఉంది. నా ఏం చెప్తున్నారు నా పొటేళ్ళు ఇది? 15,000? 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
20 కేజీలా? 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, అదేవిధంగా Gorrelu కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారో అడిగి చూద్దాము. 13,000? 13,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? 5 ఉన్నాయి. ఓకే, thank you. చూడండి ఇక్కడ పొటేళ్ళు పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. నా మీవేనా?
బావు కదా అయిపోయి.
చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు పిల్లలు చాలా బాగున్నాయి ఇక్కడ. వీటి ధర అడిగి తెలుసుకుందాము అన్న ఏం చెప్తుంటారు అని. నా జత ఏం చెప్తుంటారు అన్న?
13,600.
13,600. 13,600 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి?
ఇవి అంటే సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి, అదేవిధంగా Gorrelu, ఇవన్నీ Gorrelu మాదిరే ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తున్నారు అన్న అని. నా ఏం చెప్తున్నారు నా జత?
ఇవా 15,000 చెప్తానప్ప.
జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా భారీగా ఉన్నాయి. అన్ని గొర్రెల పొటేళ్ళు అన్న ఇవి?
అన్ని గొర్రెలే.
అన్ని గొర్రెలే అంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడడానికి, చాలా సూపర్గా కనిపిస్తున్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇవా 14, 13.
అవునా, 13 నుండి 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ముందర ఒక 3 చిన్న పొటేలు పిల్లలు ఉన్నాయి. వాటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. చాలా ముచ్చటగా ఉన్నాయి చూసేకి. ఏం చెప్తున్నావునా జత?
8,000 చెప్తాను. రెండు
రెండు 8,000. రెండు 8,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు పైదే?
3 నెలల పైన ఉంటుందా?
3 నెలల పిల్లలు, 3 నెలల పైనే ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్దప్ప దగ్గర బాగుంటాయి పొటేళ్ళు. ఒక జత ఉంది, ఏం చెప్తా అడిగి తెలుసుకున్నా. పెద్దప్ప ఏం చెప్తాండవప్ప జత? జత 25,000. జత పెద్దప్ప 25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుండాయి చూసేదానికి, లుక్ కూడా చాలా బాగుంది. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి? అది అప్పకదే నా 30 కేజీలు వస్తుందా?
30 కేజీలు పైన ఉంది.
30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేలు అయితే సూపర్గా ఉంది లుక్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. ఏం చెప్తాడా అన్న జత?
15 చెప్తాను.
జత 15. జత 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి?
9.
9 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
నాకు తెలియదు.
ఏమొక 15-18 కేజీలు రావచ్చు కదా.
అవి వస్తాయి, ఇవి రావు.
ఇవి కాదు, అది
18 వస్తాయి, 15, 16 వస్తాయి.
15 నుండి 18 కేజీల వరకు రావచ్చు ఫ్రెండ్స్ ఆ పెద్దవి అయితే. చూడండి బాగుంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, పొటేలు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు అడిగి చూసాము.
జత 12.5 చెప్తానమ్మా.
జత 12.5. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
20 ఉన్నాయన్నా.
టోటల్ 20 ఉన్నాయి. టోటల్ 20 ఉన్నాయి అంటున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటి 14
15 కేజీలు వస్తాయన్నా.
14 నుండి 15 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా, thank you. నా బాగుండవనా?
బాగున్నానప్ప.
ఏం చెప్తాడవనా జత?
జత 18.5 చెప్పినా.
జత 18.5 చెప్పినావనా? ఎన్ని ఉన్నాయినా టోటల్?
12.
12 ఉన్నాయి. పోతులా మరకలానా?
అన్ని పోతులే.
అన్నీ పోతులే. ఇది వయసు ఎంత ఉండొచ్చునా?
ఏ ఒక 6 నెలలు ఉంటాయి.
6 నెలల పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, 6 నెలల పిల్లలు. ఫోన్ నెంబర్ చెప్పునా?
9901278765.
పేరునా?
సుధాకర.
సుధాకర్ అన్న. ఓకేనా, ఓకేనా. ఫ్రెండ్స్ ఇక్కడ పిల్లలు ఉన్నాయి, ఏం చెప్తాంటారో అడిగి చూద్దాము. ఏం చెప్తాడవునా జత? 13,000. జత 13,000 చెప్తాంటారు ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు పైవి? ఎన్ని నెలల పిల్లలు? 3 నెలల నుండి 4 నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్? 10. టోటల్ 10 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. Thanks పా. ఇవాళ అయితే చాలా తక్కువగానే వచ్చినాయి ఈ వారము. చూద్దాం, ఇక్కడ కొన్ని పోతులు ఉన్నాయి, ఏం చెప్తున్నారు ఏమి అని. ఎవరు లేరు అడగదామంటే. ఏం చెప్తున్నారు నా?
జత 22,000 చెప్తున్నా.
జత 23,000. ఎన్ని ఉన్నాయినా టోటల్?
14 ఉన్నాయి.
జత 23,000 చెప్తున్నారు. 14 మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని పోతులా మరకలనా? అన్ని పోతులే ఫ్రెండ్స్. చూడండి.